భానుడి భగభగలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నిర్మానుష్యంగా మారింది. ఎండల తీవ్రతతో పగటిపూట బయటకు రావాలంటే జనం జంకుతున్నారు. పాల్వంచలో 46 డిగ్రీలకు మించిన ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో నిత్యం రద్దీగా ఉండే పట్టణ ప్రాంతాలు బోసిపోయాయి. ఇక ఎండలు మండిపోతూ ఉండడంతో వైద్యులు ప్రజలకు సూచనలు చేస్తున్నారు. తగిన రక్షణ చర్యలు తీసుకుని బయటకు రావాలని చెబుతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు మరింత జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సోమరాజు దొర, ఆర్ఎంఓ పాల్వంచ. ఈరోజు ఎండాకాలంలో ఈరోజు మరీ అధికంగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అదే 45 డిగ్రీలకి టెంపరేచర్ దాటిపోయింది. అందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చిన్న వయసు పిల్లలు బిలో 10 ఇయర్స్, అలాగే వృద్ధులు 60 దాటిన వాళ్ళు తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ డిహైడ్రేషన్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ బయటికి రావాల్సి వచ్చినా కూడా ఉదయం 10 గంటల లోపు, తర్వాత సాయంత్రం 5 దాటిన తర్వాత బయటికి రండి. ఒకవేళ బయటకు వచ్చినా కూడా తెల్లటి దుస్తులు వేసుకొని, కాటన్ దుస్తులు వేసుకొని బయటికి రండి. అలాగే ఎంత బయటకు వచ్చినా కూడా తప్పకుండా క్యాప్ వేసుకోవడం కానీ, తర్వాత రుమాలు కట్టుకోవడం కానీ, గొడుగులు కానీ, లేదంటే ఎండపాటు లేకుండా చెట్టు నీడలో కానీ ఎక్కడైతే షెల్టర్ ఉంటుందో అక్కడ ఉండే విధంగా చూసుకోండి. అలాగే బయటకు వచ్చినప్పుడు తప్పకుండా ఎక్కువ ద్రవాలు తీసుకోండి. వాటర్ తీసుకోవడం, కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు, తర్వాత నిమ్మరసము, తర్వాత పండ్లు అవి తీసుకొని ప్రయత్నం చేయండి. మజ్జిగ, జావ కూడా ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా ఈ ఎండ దెబ్బ తగిలిన వాళ్ళకు బాగా తల తిరగడము, కళ్ళు తిరగడము, వామిటింగ్స్, మోషన్స్, కొద్దిగా జ్వరం అధికంగా ఉండడం లాంటివి ఉంటుంది. కాబట్టి అలాంటివి ఉన్నప్పుడు వెంటనే అందుబాటులో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వెళ్ళి చూపించండి. అలాగే ఎక్కువగా వాటర్ తీసుకోండి. అలాగే మా గవర్నమెంట్లో ఓఆర్ఎస్ ప్యాకెట్స్, తర్వాత ఫ్లూయిడ్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా ఫ్లూయిడ్స్ అవి తీసుకొని ఓఆర్ఎస్ ప్యాకెట్ని దగ్గర పెట్టుకోండి. అలా అంత కాకుండా కూడా ఇంట్లో మనము ఇంటి చిట్కాగా ఒక చిటికెడు ఉప్పు, ఒక 3 చిటికెళ్ళు పంచదార తీసుకొని ఓఆర్ఎస్ మనం కూడా ద్రవం తయారు చేసుకొని తాగవచ్చు. దాని నుండి మనం అయితే డిహైడ్రేషన్ నుండి కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తప్పకుండా కూడా వీటి జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ యొక్క ఎండాకాలం నుంచి బయటపడడానికి ఆస్కారం.